Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క AP రాష్ట్ర వ్యాప్తంగా జూలై 1 నుండి వీటి ధరలు అయితే భారీగా అయితే పెరగబోతున్నాయండి. అయితే ఎవరికైనా కావాలంటే కనుక తప్పనిసరిగా ఇప్పుడే కొనుక్కోండి. సో వేటి ధరలు పెరగబోతున్నాయి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్దాము. మన యొక్క AP రాష్ట్ర వ్యాప్తంగా వీటి ధరలు భారీగా అయితే పెరగబోతున్నాయి. అయితే వేటి ధరలు పెరగబోతున్నాయి ఏంటి, దానికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చదివి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే టమాటా కిలో 100 రూపాయలు. దేశవ్యాప్తంగా అన్ని రకాల కూరగాయల ధరలు కొండెక్కి కూర్చున్నాయి. టమాటా ధరలైతే కొనుగోలుదారులకు చుక్కలు చూపిస్తున్నాయి. దిగుబడులు తగ్గి మార్కెట్లో సరిపడనంత స్టాక్ లేకపోవడంతో కిలోకు 100 రూపాయలు చేరువలో అయితే ఉన్నాయి. సో ప్రస్తుతం దేశంలో కొన్ని ప్రాంతాల్లో కేజీ 80 రూపాయల వరకు అయితే పలుకుతుంది. కొంత కొరత ఇలా ఉంటే కనుక 100 రూపాయల వరకు చేరొచ్చు. AP లో 60 రూపాయలు ఉండగా పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో 70 నుండి 80 రూపాయల మధ్య ఉంది. ఈ ప్రాంతాల్లో టమాటా ధరల విధంగా ఉన్నాయంటే అలాగే మనకు మరిన్ని వస్తువులకు సంబంధించినటువంటి ధరలు పెరిగాయండి. ఒక్కసారిగా మనకు పెరిగిన ధరలు చూసుకున్నట్లయితే ముడి పదార్థాలు, అలాగే మనకు వ్యయాలు పెరగడంతో నూడిల్స్, సబ్బులు, అలాగే బాడీ వాష్ల ధరలు కొన్ని FMCG కంపెనీలు పెంచేశాయండి. సో దీంతో సబ్బులు, బాడీ వాష్ ధరలు 2 నుండి 9%, అలాగే జుట్టు సంరక్షణ నూనెలు 8 నుండి 11%, ఎంపిక చేసిన ఆహార ధరలు 3 నుండి 17% అయితే అలాగే మనకు పెరుగున్నాయి. అలాగే డవ్ సబ్బులు 2%, విప్రో ఉత్పత్తులు 3%, HUL shampoo skin ఉత్పత్తుల ధరలు 4%, నెన్సే కాఫీ 8 నుండి 13%, మ్యాంగ్లీ ఓట్స్ నూడిల్స్ ధరలు 17% పెరిగాయి. అలాగే మనకు ఇక డాబర్ ఇండియా 1 నుండి 5%, బికాజీ 2 నుండి 4% ధరలు అయితే పెంచనున్నాయి. సో మనకు ఈ పెరిగినటువంటి ధరలు మనకు జూలై 1 నుండి మనకు అమల్లోకి అయితే వస్తాయండి మార్కెట్లో. సో ఈ విధంగా అయితే మనకు AP రాష్ట్ర వ్యాప్తంగా ధరలని ఈ విధంగా అయితే పెంచారు. సో మీకు కావాలంటే కనుక ఇప్పుడే ఏదైనా కార్యక్రమాలు ఉంటే కనుక ఇప్పుడే మీరు కొని పెట్టుకోండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకుని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.